హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి కొబ్బరి అన్నం అనమాట. కొబ్బరి అన్నంని ఈ విధంగా తయారు చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా ఒక కొబ్బరికాయని తీసుకుని ఈ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసి కొంచెం నీరు వేసుకుని గ్రైండ్ చేసుకుని ఇప్పుడు వీటిని కొబ్బరి పాలు తీసుకోవాలి. అలాగే మళ్ళీ మరి కొంచెం నీరు వేసి మళ్ళీ తీసుకోవాలి. రెండుసార్లు తీసుకుంటే సరిపోతుంది. మిక్సీ వేసి రెండుసార్లు మిక్సీ వేసి కొబ్బరి పాలని ఈ విధంగా తీసుకోవాలి. ఇవి ఒక సైడ్ ఉంచుకోవాలి. అలాగే స్టవ్ ఆన్ చేసి కుక్కర్ కూడాను మనం కుక్కర్లో తయారు చేసుకుంటే కుక్కర్ పెట్టుకోవచ్చు, లేదంటే మనము బిర్యానీ తపెల్లో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసి ఆయిల్ వేడయిన తర్వాతను బిర్యానీ ఆకు అలాగే మనకి మసాలాలు వేసుకోవాలి. లవంగాలు, చెక్క అన్నీ కూడాను రెండు యాలకులు వేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఒక చిన్న ఉల్లిపాయను కూడాను కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కొంచెం జీడిపప్పులను కూడాను వేసుకోవాలి. అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాతను వేడి నీటిలో నానబెట్టుకున్న మీల్ మేకర్ని అలాగే కొంచెం శనగపప్పుని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఒక బంగాళదుంపను కూడా వేసి ఇవంతా కూడాను బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవంతా కూడా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాతను మనము బియ్యం వేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యాన్ని వేసుకోవాలి. ఈ బియ్యం అనేవి మనకి బిర్యానీకి వాడే బియ్యం అనమాట. దీనిలో కూడాను కొంచెం మసాలాలు అన్నీ కూడాను ఉంటాయి అన్నమాట. మనకి ఇప్పుడు షాపుల్లో దొరుకుతున్నాయి ఆ బియ్యం అనమాట ఇవి. అలాగే ఒక గ్లాస్ బియ్యంకి రెండు గ్లాసులు కొబ్బరి పాలు వేసుకోవాలి. కొబ్బరి పాలు వేసి తగినంత సాల్ట్ వేసి ఒకసారి అంతా కలిపి ఒకసారి అంతా ఈ విధంగా కలుపుకొని మూత పెట్టి ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. కొంచెం రెండు విజిల్లు వచ్చిన తర్వాతను కొంచెం ఒక రెండు నిమిషాల తర్వాతను తీసుకుంటే మనకి రైస్ అనేది ఈ విధంగా పొడి పొడిగా ఉండి వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ కొబ్బరి అన్నం తీసుకుని మనము ఏదైనా చికెన్ కర్రీతో తీసుకున్న చాలా బాగుంటుంది. అలాగే మనము తిననప్పుడు ఇలాగా పెరుగుతో కూడాను తీసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని subscribe చేసుకోండి. Thank you for watching.